Welcome to Sharada' Corner. కార్తీక పురాణము 18వ అధ్యాయము. అంగీరసముని మాటలున్న ధనలోభి, ఓ మునిచంద్ర, మీ దర్శనము వలన ధన్యుడనైతిని. సంశయములను తీరునట్లు జ్ఞానోపదేశం చేసిదిరి. నేటి నుండి నేను మీ శిష్యుడను. తండ్రి, గురువు, అన్న, అమ్మ, దైవం అన్ని సమస్తము మీరే. నా పూర్వ పుణ్య ఫలితము వలన కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము లభించినది. లేనిచో నేను మహాపాపినై మహారణ్యములో ఒక మొద్దుబారిన చెట్టుని ఉండగా తమ కృప వలననే నాకు మోక్షం కలిగినది. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఈ క్రీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసినదే కదా. అట్టి నేనెక్కడా, మీ దర్శన భాగ్యం ఎక్కడా, నాకు సద్గతి ఎక్కడా, పుణ్యఫలప్రదమగు ఈ కార్తీక మాసం ఎక్కడా, నాకు పాపాత్ముడనగు నెక్కడ, ఈ విషయాలందు ప్రవేశించడమెక్కడ? ఇవి అన్నీయును దైవికమగు సంఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను చేయునట్లు ఆచరించవలసినట్లు నేర్పించుడు అని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవడిగిన సత్క్రియలను మంచివే, అవి అందరికీ ఉపయోగమైనటివి. కాన వివరించెదను, శ్రద్ధగా వినుము. ప్రతి మనుజుడు ఈ శరీరము సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు. ఈ భేదము శరీరమునికే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలెను. సకల శాస్త్రములను ఘోషించుచున్నవి. సత్కర్మలు చేయవలనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మనాచరించి వాటి ఫలము పరమేశ్వర ధార్మిక అనుసరించిన జ్ఞానము కలుగును. మానవుడే జాతి వాడైనను ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకొని అటువంటివి ఆచరించవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలను ఆచరించినను వ్యర్థమగును. అట్లనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగాను, విషక మాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగాను, మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగాను, 3 మాసముల యందును తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను. అట్లా స్నానము ఆచరించి దేవార్చన చేసినడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్రగ్రహణ సమయములందు తదితర పుణ్యదినముల యందు స్నానం చేయవలెను. ప్రాతకాలమున స్నానం చేసిన మనుజుడు సంధ్యావందనము వందనము సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించని వాడు కర్మభ్రష్టుడవును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థము, బ్రాహ్మణులకు సమానమైన జాతీయ భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని చరిత్ర చెబుతుంది. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడిటు ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాసాన్ని వ్రతమని చెబితిరి, ఏ కారణం చేత దానిని ఆచరించవలను?
ఇది ఇదివరకు ఎవరైనాను దీని వ్రతమును ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితమేమి? దాని విధానమేమి? సవిస్తరంగా చెప్పండి అని అడిగాను. ఓయి చతుర్మాస గురించి వినుము. చతుర్మాస వ్రతమనగా సతి మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున సముద్రమున శ్రీ శ్రీ శేషుని పార్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఆ 4 మాసములకే చతుర్మాసం అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి. మరియు ఏ వ్రతమునకు చతుర్మాస వ్రతమనియు పేరు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పుణ్యఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటుని కాన ఆ సంగతులు నీకు తెలియజేయుచున్నాను. తొలుత కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవలు చేయబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి ఇట్లనను: చతుర్బాహుడును కోటి సూర్య ప్రకాశముడు నాగు శ్రీ శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమీ తెలియని వాని వలె మందహాసముతో ఇట్లనను: నారద, క్షేమమేనా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు లేవు. మహామునుల సత్కర్మ అనుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? ప్రపంచమున అనే అరిష్టములు లేకయున్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమున నీ వెరగని విషయములు ఏవీనూ లేవు. అయినను నన్ను వచింపజనుడిచే విన్నవించుచుంటివి. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్తలను నిర్వర్తించలేదు. వారెట్లు విముక్తులవుదురో ఎరగలేకున్నాను. కొందరు భుజించకూడదగిన పదార్థములు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాక మునిపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా మారి కొందరు అహంకార రహితులుగా మరి పరనింద పరాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను నడిచి రక్షించమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారి అగు శ్రీమన్నారాయణుడు కలవారికి అది లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులన్నీ భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతయు తమ దయాలోకమున వీక్షించి రక్షించున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను వీక్షించుచుండెను. పుణ్యనదులు పుణ్యక్రమములు తిరుగుచుండెను. ఆ విధంగా తిరుగుచున్న భగవంతుని కాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ఈ ముసలివానితో మనకేల పని అని ఊరుకుండిరి. గర్విష్ఠులైన మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తి ఎన్నను చూడకుండ్రి. వీరందరినీ భక్తవత్సలుడు శ్రీహరిగాంచి వీరి నేతలు తరింపజేతునా ఎలా అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల దగ్గిలం కారణుడై నిజరూపమును ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యమునకు వెడలెను. ఆ నిమిషమందు తపస్సు చేసుకొనుచున్న మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమంలోకి అడుదించిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి శ్రీలక్ష్మీనారాయణులకు స్తోత్రము గావించిరి, అంజలి ఘటించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. శ్రీలక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్త దేవావనితాం లోకైక దీపాంకురం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. 18వ అధ్యాయం సమాప్తం. 18.